అయ్యో, ఇదేనా?
ఇది ఈ పార్ట్.
శివయ్య, నీకు కూడా తప్పలేదా బాధలు?
త్రిలింగ క్షేత్రం, మూడు లింగాలు. ఏంటి అంటే ఉత్తర ఫేస్, ఉత్తర ముఖము, తర్వాత అటు తూర్పు ముఖము, పడమర ముఖము. ఇది మన దక్షిణ భారతదేశంలోనే మొదటిదండి.
ఏకైక.
ఇట్లా ఈ రకంగా ఉండుడు అనేది చాలా రేర్ అండి.
అవునా? హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీళ్ళ వీడియో ఏంటంటే నగునూరులో త్రిలింగేశ్వర ఆలయం అన్నమాట. ఇది వచ్చేసి మూడు లింగాలతో కూడుకున్న ఆలయము. ఈ ఆలయం వచ్చేసి 14వ శతాబ్దం నాటి ఆలయం అన్నమాట. ఇది మొత్తం శిథిలావస్థలో ఉందండి. నాకు తెలిసింది ఈవినింగ్ 4 o'clockకి. వేరే ఏదో వీడియో కోసం వెళ్దాం అనుకుంటే ఈ వీడియో నాకు అక్కడ ఈ టెంపుల్ నాకు అక్కడ కనిపించింది. చూసారా, మనకు 1000 స్తంభాల గుడి అయితే ఎలా ఉంటుందో సేమ్ అదే ఆకృతితోని ఉంటుంది. ఇది చీకట్లో తీసిన వీడియో అన్నమాట. స్వామివారు అంటే తనను ఇలా ఈ దీనస్థితిలోంచి బయటకు తీసుకురావడానికి నన్ను అక్కడ వీడియో తీయడానికి పంపించిండ్రో ఏంటో నాకు అర్థం కాలేదు, కానీ నాకైతే చాలా బాధేసిందండి ఈ టెంపుల్ని చూస్తే. ఎంత బాగుంది టెంపుల్. ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే ఆ టెంపుల్ చుట్టూ ఉన్న గోడలు ఇలా ఉన్నాయన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి. నిజంగా ఫ్రెండ్స్, పెద్ద రావి చెట్టు, దానికి అన్ని గబ్బిలాలు. ఆ గబ్బిలాల సౌండ్లో ఎంత భయంకరంగా అనిపించింది అంటే అంత భయంకరంగా అనిపించింది. కానీ టెంపుల్ లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటే ఆ అనుభూతే వేరండి. చాలా బాగుంది.
హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే నగునూరులో నేను వచ్చింది వేరే పని మీద అండి. సో అంటారు కదా మనకు దేవుడు ఒకటి ఆజ్ఞ ఇస్తాడు అని చెప్పేసి, నాకు ఇవాళ ఇప్పటి వరకు ఈవినింగ్ వరకు ఫ్రీగా కూర్చున్నాను అండి, నాకేం థాట్ లేదు. సో అలా బయటకు వెళ్దాము అంటే మా శివయ్య నాకు ఖచ్చితంగా మళ్ళీ ఒక ఆజ్ఞ ఇచ్చాడు అనమాట. సో ఏముంది అంటే నగునూరులో ఒక శివాలయం అండి. ఎంత బాగుంది అంటే నాకు చాలా చాలా నచ్చింది. ఈ చీకట్లో నచ్చింది, ఇక వెలుతురులో ఎంత బాగుంటుందో ఇక మీరు ఊహించుకోండి. చాలా పురాతన కట్టడం. సో ఇది పూజలకు కూడా పాప నోచుకుంటలేదు టెంపుల్. శివరాత్రికి పూజలు అవుతాయంట, మండే మండే పూజలు అవుతాయంట. ఎందుకంటే బోలా శంకరుని నిజంగా బోలా చేసేస్తున్నారు జనాలు కూడా. సో మా శివయ్యని నేను ఇలా దర్శనం చేసుకోవడం నాకు చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉందండి. సో ఈ స్థల పురాణం తెలుసుకోవడానికి నేను నగునూరు వచ్చి ఈ వీడియో తీస్తున్నాను.
ఇక్కడ నాకు చెప్పడానికి నమస్తే సార్, మీ పేరు?
నమస్కారం, నాగార్జున.
నాగార్జున. మీరేం చేస్తారు సార్?
నేను తెలుగు పండిట్, ప్రైవేట్ స్కూల్ కరీంనగర్.
ఏ స్కూల్లో? ప్రైవేట్ కరీంనగర్లోనా మీరు కూడా? ఓకే. యాక్చువల్లీ ఇది ఏంటండి టెంపుల్ ఇలా ఉంది అంటే ఇది ఎప్పటి టెంపుల్?
అంటే ఇది 13, 14వ శతాబ్ది కాలంలోని మనకు చరిత్ర ఆధారాలను బట్టి తెలుస్తుంటుంది మేడం.
బాప్రే.
అయితే ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ త్రిలింగ క్షేత్రము అంటే రాజరాజేశ్వర స్వామి యొక్క ఇక్కడ ఆసీనులయ్యిండ్రని మనకు ఒక ఇక్కడి స్థల పురాణం పురాతన వ్యక్తుల ద్వారా మనకు తెలిసింది.
ఓకే. స్థల పురాణం తెలిసింది. ఓకే.
అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి రాజరాజేశ్వరుడు తన దగ్గర ఉన్న భీమేశ్వరుణ్ణి చూసి అక్కడ ఏంటి అంటే ఈ గుడిని కట్టిన తర్వాత దీన్ని నిర్మించిన వాళ్ళు డబ్బులు కౌంట్ చేసిండ్రు అని చెప్పి రాజన్న కోపం వచ్చి భీమన్నను పంపిస్తే వేములవాడకి వెళ్ళి అక్కడే స్థిరంగా నివాసం ఏర్పరచుకున్నాడు,
ఓకే. ఆహా, అంటే ఇక్కడ శివయ్య అక్కడ వేములవాడకి వెళ్ళి సెటిల్ అయిపోయిండు కోపం వచ్చి.
సెటిల్ అయిపోయిందని ఆ పురాతన దాని ద్వారా మనకు తెలుస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
అంతేకాకుండా ఇంకా మనం కోటిలింగాలు అనేటువంటి దాన్ని బేస్ చేసుకొని అక్కడ కూడా ఆ కోటిలింగాలను రాజధానిగా చేసుకొని ఈ నగ్నూరు అనేటువంటి నగము, నగ్నూరు అంటే ఏంటి?
ఓకే.
నగము, నగము అంటే కొండ, కొండల మధ్య వెలిసినటువంటి ప్రాంతం కనుక ఇక్కడ నగ్నూరు 400 ఆలయాలకు ప్రసిద్ధిగాంచినటువంటి ఊరు.
నగునూరు అమ్మ బాబాయ్,
అయితే 400 ఆలయాలు ఉన్నాయా అంటే అవి కొన్ని కాలగర్భంలో కలిసిపోయాయి.
కలిసిపోయింది. ఓకే. ఇప్పుడు కాలవర గర్భంలో కలిసిపోయినాక మిగిలిన ఈ టెంపుల్ అనమాట.
మిగిలిన కొన్ని వరకు ఉంది.
ఒక అంటే ఎన్ని ఉన్నాయి సార్ అందాదా ఇప్పుడు అట్లా మిగిలినవి?
ఇక్కడ మనకు 10 వరకు కనబడుతుంటాయి.
ఓకే.
అక్కడ పక్కకు ఏంటి అంటే నందీశ్వరుడు, ఆ తర్వాత గరత్మంతుడు విగ్రహాలు ఇలాంటివన్నీ కొందరు కొందరు దాన్ని దోచుకెళ్ళిండ్రు, ఆ విగ్రహాలని కూడా ధ్వంసం చేసిండ్రు, అందులో ఏమైనా దొరుకుతుందని చెప్పి వాటిని కూడా ధ్వంసం చేసి గుప్త నిధుల కోసం దాన్ని అంతా ధ్వంసం చేశారండి.
ఓకే. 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 ఇక గుప్త నిధుల కోసం. అవునా? ఓకే. మరి మీకు ఇలా బాధ అనిపించదా స్వామి వారికి పూజ చేయకుండా అలా ఉంచితే?
చూస్తూ ఉంటున్నాము. ఇక దీన్ని ప్రభుత్వం కూడా పట్టించుకోవాలని మా గ్రామం తరఫున కూడా మేము
అంటే ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఇప్పుడు ఇంత పురావస్తు అంటే ఇప్పుడు మీరు 16వ శతాబ్దం అన్నారు, not a joke కదా.
14వ శతాబ్ది, 14వ శతాబ్ది.
సారీ, ఇంకా 14వ శతాబ్దం గుడి అంటే మనం ఎలా చూసుకోవాలండి? అంటే మనం ఎంత కేర్ తీసుకోవాలి? మనకు దాదాపు మన గిఫ్ట్, గాడ్ గిఫ్ట్ ఇది. ఇన్ని సంవత్సరాలు మనం చూసుకుంటున్నాం కాబట్టి ఇక ముందన్న దీన్ని డెవలప్ చేసుకోవాలనే థాట్.
అవును మేడం, అదే అదే మా ఊరికి కూడా ఏంటి అంటే ఊరు మధ్యలో ఉంది కనుక కనీసం ప్రభుత్వం వాళ్ళ లేక ఇంకా ఎవరైనా గొప్ప గొప్ప మన ఈ ఆధ్యాత్మికవేత్తలు ఇలాంటి వాళ్ళు దీన్ని కాస్త పైకి డెవలప్ చేయాలని, పునర్నిర్మాణం చేయాలని మేము కూడా
ఇప్పుడు నగ్నూరులో అమ్మవారు పెట్టుకున్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇది చేసినా కొంచెం బాగుంటది. అటు అమ్మవారు ఇటు అయ్యవారు ఎంత బాగుంటది.
బాగుంటుంది. అది కూడా మా గ్రామంలో చాలామంది అదే ఆశ ఉందండి.
అదే ఇప్పుడు ఆహా ఊరందరూ కలిసి కూడా కొంచెం డెవలప్ చేసుకోవచ్చు కదా అని నా ఉద్దేశం.
అంటే ఇది చాలా ఖర్చుతో కూడిన పని అండి.
అవునండి, చూస్తే తెలుస్తుంది.
ఇది చాలా ఏంటి అంటే విగ్రహాలు వర్షాలప్పుడు లేదా ఏంటి అంటే విగ్రహాలన్నీ భూకంపాలు, వర్షం వచ్చినప్పుడు ధ్వంసమైపోయి పగులు బట్టి విగ్రహాలన్నీ అట్లా చెడిపోయాయండి.
ఓకే
చాలా అద్భుతమైనటువంటి గుడి, చాలా పురాతనమైనది. దీన్ని శివరాత్రి రోజు గొప్పనైనటువంటి ఆధ్యాత్మిక శోభ ఇక్కడ వెలివిరుస్తుంది.
ఓకే. ఒక శివరాత్రి మాత్రం సెలబ్రేట్ చేసుకుంటారు ఘనంగా.
బాగా చేస్తుంది, ఘనంగా జరుగుతుంది.
శివరాత్రి అంటే సోమవారం, అది స్వామివారి రోజులు కాబట్టి అది కొబ్బరికాయలు కనిపిస్తున్నాయి.
సోమవారం
ఇవన్నీ ఏంటి మంగళ.
ప్రతి సోమవారం రోజు కూడా సోమవారం పొద్దున పూట అల్లు గుండము అనేది ఉంటుందండి. ముందు అల్లు గుండం ఉంటుంది.
ఆహా, ఇక్కడ అల్లుగుండం కూడా ఉందా?
భక్తులు వచ్చి ఆ శివయ్యను తమ బాధలు, కష్టాలు, సుఖాలు ఇక్కడ చెప్పేసుకుంటూ ఉంటారు.
ఓకే ఓకే. ఇప్పుడు సేమ్ ఇది భీమేశ్వర ఆలయంలో లింగం లాగా ఉందండి వేములవాడలో.
వేములవాడలో ఉన్నటువంటి భీమేశ్వరుడే.
సేమ్ అదే నేను అనుకోకుండా ఇప్పుడు కరెక్ట్ చెప్పిన భీమేశ్వర ఆలయం టెంపుల్ సేమ్ ఇట్లా ఉంది.
అదే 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 అదేనండి.
ఓకే. ఇప్పుడు
అయితే ఇక్కడ ఇంకా దీనికి ఏంటి అంటే ఈ నగము కొండల మధ్య వెలిసినటువంటి ప్రాంతం కనుక దీన్ని పూర్వము బొమ్మరాజు అనేటువంటి ఒక చక్రవర్తి రాజు దీనిని పరిపాలించిండని స్థల పురాణాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు.
రాజు. రాజు.
ఇది ప్రభుత్వం ఏంటి శిథిలమై ఉన్నది కనుక దీన్ని ఎవరు పట్టించుకోలేకపోతున్నారని మా ఊర్లో చాలా మంది భక్తులకు కూడా అదే ఆవేదన ఉంటుంది.
ఓకే. ఉంటది కదండి, ఇంత పాత 14వ శతాబ్దం అంటే not a joke కదా. దాన్ని ఇంత జోక్ కూడా తీసుకోవద్దు కదా. కానీ
ఇది త్రిలింగ క్షేత్రం, మూడు లింగాలు. ఏంటి అంటే ఉత్తర ఫేసు, ఉత్తర ముఖము, తర్వాత అటు తూర్పు ముఖము, పడమర ముఖము. ఇది మన దక్షిణ భారతదేశంలోనే మొదటిదండి.
ఏకైక.
ఇట్లా ఈ రకంగా ఉండు అనేది చాలా రేర్ అండి.
అవునా? ఓకే.
ఎక్కడైనా కానీ ఒకే ఈశ్వరుడు, ఒకే లింగం ఉంటుంది.
అవును అవును.
వేములవాడ కావచ్చు, కాళహస్తి కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు.
అవును అవును. మళ్ళీ వేరే వేరే దేవుళ్ళు ఉంటాయి కానీ వేరే వేరే దేవుళ్ళు ఉంటాయి. కానీ ఈ త్రిలింగేశ్వరుడు అంటే ఇక్కడే ఉంది.
ఇక్కడే ఉంది.
ఓకే. మరి ఆ లింగాలు కూడా సేమ్ ఉంటాయా?
సేమ్ ఉంటుంటాయి.
అంటే డిఫరెంట్ పానపట్ట ఏమైనా తేడా ఉంటుందా?
లేదంటే సేమ్ అదే రాతితోటి నిర్మించింది. చాలా ఇప్పుడు పురాతనమైనటువంటి రాయండి.
మ్మ్.
అది మార్బుల్ స్టోన్ కంటే నునుపుగా ఉంటుంది.
అవునా?
దాన్ని మధ్యలో ధ్వంసం చేసిండ్రు, ఏదైనా గుప్త నిధులు దొరుకుతుంటుందా అని చెప్పి.
ఆహా, లింగాన్ని ధ్వంసం కూడా చేసిండ్రా?
మధ్యలో పగుళ్ళు అది ఏంటి మేకులతోటి కొట్టారండి.
అవునా? అరే రామా. అంటే అభిషేకం చేసుకోవచ్చా మనం వెళ్ళి?
అభిషేకం చేసుకోవచ్చు.
ఓకే. నిజంగా నాకు ఎంత
కాకతీయుల
అసలు వెళ్ళి ముట్టుకోవచ్చా?
తాకచ్చండి.
నాకు భయం అవుతుందండి, ఎందుకంటే
చూడండి, మీ వల్ల నేను కూడా రాత్రి పూట దర్శనం చేస్తాను.
శివ ఆజ్ఞ అండి, మనం ఏం లేదు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇదేనా?
ఇది ఇది ఈ పార్ట్
అమ్మా శివయ్య, నీకు కూడా తప్పలేదా బాధలు?
10 years back ఏంటి అంటే ఈ ప్రతి స్టోన్కి కోడింగ్ పెట్టాను, నెంబర్ కోడింగ్.
ఆహా. అవును అవును, అదేంటది?
దీన్ని ఏంటి అంటే దాని ఉద్దేశం ఏంటి అంటే దీన్ని మళ్ళీ పునర్నిర్మించాలనే ఉద్దేశంతో అది టెక్నాలజీ యూజ్ చేసి అలా చేసి మళ్ళీ యథావిధిగా ఎలా ఉందో అలా పెట్టేస్తామని
ఓకే ఓకే,
ప్లాన్ చేశారు. కానీ అది సక్సెస్ కాలేదండి.
అవునా?
అధికారుల నిర్లక్ష్యము మరి ప్రభుత్వం ఉంటుంది కదా, ఇక్కడ అల్లు పట్టుకుంటారు అన్నట్టు.
ఇదియా?
అక్కడ బిందెల నీళ్లు తెచ్చి అదేంటి
ఆహా, ఇప్పుడు అల్లుబండ అన్నారు మీరు, ఇదేనా?
ఇక్కడ అల్లు పట్టేస్తారు.
ఆహా.
ఈ సర్కిల్లో అక్కడే
ఇప్పుడు ఎక్కడైనా కానీ శివాలయంలో ఎక్కడైనా అల్లుబండ ఉంటుంది కదా?
అల్లు బండి ఉంటుంది.
అబ్బాయి ఇంకా ఘోరంగా అయిపోయింది పాపం.
ఇటు పండుగ రోజు ఇటు వెళ్ళరు, అటు కూలింది, గ్యాప్ బాగా వచ్చింది కదా.
ఎందుకు? ఆహా.
చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి మన 14వ శతాబ్దం గుడి అంటే ఎంత మంచిగా చూసుకోవాలి మనము. అది మళ్ళీ అందులో మా శివయ్య మొత్తం గుడి శిథిలావస్థలో ఉంది. ఇది ఏ దిక్కు సార్?
ఇది తూర్పు ఫేస్.
ఇది తూర్పు ఫేస్ లింగము.
అటు బ్రేక్ అయింది చూసిన.
అవును, ఇది తూర్పు ఫేస్ది. ఇప్పుడు మనం చూసింది స్ట్రైట్గా ఉంటే మన స్ట్రైట్కి లెఫ్ట్ సైడ్ అనమాట ఇది స్వామివారికి. ఇది మూడో దిక్కు.
ఇలా అప్పటి నుండి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సౌండ్స్ వస్తున్నాయి, జాగ్రత్త.
ఏమైతుంది?
నిజంగానే జోక్ కాదు, ఇందాక అందుకనే మళ్ళీ పోయి చూసిన. కాదు, ఏదో కింద సౌండ్ వచ్చింది భూమి మీద. గబ్బిలాలు భూమి మీద తిరిగాయి కదా, అందుకే ఒకటికి రెండు సార్లు చుట్టూ చూస్తాను.
అదే అదే మీరు డే టైం అయితే
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈ లింగం సేమ్, దీన్ని పానమట్ట అంటారు కదా, అది ఇది సేమ్ ఉంది. ఆ తూర్పు దిక్కుది అటు సైడ్ ఉంది. శివుడు అంట ఇప్పుడు ఇట్లాంటి శిథిలావస్థల గుళ్ళ ఉన్న గుళ్ళల్లో కనీసం ఒక దీపం పెడతానంట, మన స్వర్గానికి తీసుకెళ్తాడంట. ఇట్లా తెలిస్తే నూనె అవన్నీ పట్టుకోద్ది కదా. ఆహా, మీరే వేయించిందా?
ఇదంతా సిమెంట్ చూడండి, అంత బొర్రే సొరంగాలు అవన్నీ, అందులో బండలన్నీ కిందికి కుంగిపోయి అట్లా పీఠం మీద పందికొక్కులు పిల్లర్స్ చూడు అంతా ఇట్లా.
ఆహా, మళ్ళీ పందికొక్కులు కూడా తగ్గుతాయి కావచ్చు. అమ్మో, అయ్యో,
అంటే మనం ఏ క్షణంలో ఏమవుతుందో తెలియదు, చిన్న ఎత్తు అది అయిపోతే.
అవును,
అందుకోసం అందుకోసమే ఇక్కడ రావడానికి భయపడతారు.
చిన్న ఎత్తుకు ఎక్కువ వచ్చినా కష్టమే.
పక్కకు అదొక గుడి, అంటే చాలా ఉన్నాయి. మీరు ఇక్కడ ఒకటి గరుడ స్తంభం ఉంటుంది, గరుత్మంతుంది, దాన్ని కూడా పగలబెట్టినారు.
ఓకే, ఇక్కడ మాకు బయట మాత్రం లైట్ ఉంది, మీకు లోపల చూపిద్దామని టార్చ్ చేసుకుని వీడియో చేశాము. సో సారథి కరీంనగర్ కాబట్టి చాలా ఓపిక చెప్పారు టెంపుల్ గురించి. Thank you very much sir, thank you.
Okay Okay,
మళ్ళీ దేవుని దయ వల్ల, ఆ ఈశ్వరుని దయ వల్ల ఈ టెంపుల్ మళ్ళీ దాన్ని ఏమంటారు పునరుద్ధరణ కావాలని చెప్పి కోరుకుంటున్నాను.
వస్తూ ఉంటారు మీరు కూడా మళ్ళీ దర్శనం. ఓకే.
ఓకే, ఆవు ఓకే అంటుంది, ఆవు కావచ్చు.
చివరికి ఇది ఇలా పురాతనమైనటువంటి సంపదను భవిష్యత్ తరాలకు అందించడానికి మరి ఇంకా మన తరిగి మన పిల్లలకు అందించాల్సినటువంటి జ్ఞాపకాలకు ప్రభుత్వం కానీ లేకపోతే ఇంకా ఎవరైనా దాతలు కానీ దీన్ని
తీపి జ్ఞాపకాలు ఇవే. తీపి జ్ఞాపకాలకు ప్రభుత్వం కానీ దాతలు కానీ ఇంకెవరన్నా ఓపెన్గా మాట్లాడుతున్నా, ఇంత డబ్బులు ఉన్న వాళ్ళైనా కానీ మనం పోయేటప్పుడు ఏం తీసుకెళ్ళమండి. ఒక సేవ, ఒక మానవుడికి చేసే సేవ, దేవుడికి చేసే సేవ. ఆ సేవ దృక్పథంతో ఎవరైనా ప్లీజ్ ముందుకొచ్చి ఈ టెంపుల్ని ఆదుకోవాలని, స్వామివారిని లేపాలని కోరుకుంటున్నాను. నిజంగా నాకు చాలా ఏడుపు వస్తుందండి, నిజం చెప్తున్నా, నాకు దుఃఖం వస్తుంది. ఒక 14వ శతాబ్దం గుడి అయ్యి ఉండి కూడా స్వామివారు అలా చీకట్లో ఉన్నారంటే నాకు నిజంగా ఏడుపు వస్తుందండి. నేను శివభక్తురాలని, దుర్గమ్మ భక్తురాలని చెప్తున్నా. కొంచెం ప్లీజ్ ఎవరు చూసినా ఈ వీడియోని, టెంపుల్ ఎండోమెంట్ వాళ్ళు చూసినా, ఇంకెవరైనా చూసినా, ఎవరైనా రిచ్ ఫ్యామిలీస్ చూసినా, ఎవరైనా స్తోమత కలిగిన వాళ్ళు, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, ఈ టెంపుల్ని ఆదుకోండి. గ్రామస్తులకు కూడా వాళ్ళు కూడా తమ సాయంతో తమ వంతు సాయం వాళ్ళు కూడా చేస్తారు. కొంచెం ప్రభుత్వం కూడా ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
ప్రభుత్వ పెద్దలు
ఈ వీడియో అందరికీ షేర్ చేయండి ప్లీజ్. నిజంగా ఇవాళ అనుకోకుండా స్వామివారు మీతో చెప్పడానికి నన్ను రప్పించుకున్నాడు కావచ్చు, అలా కూడా అనుకోండి. నేను నా కోసం చెప్పట్లేదు, నా కోసం అస్సలు చెప్పట్లేదండి. నిజం చెప్తున్నా, స్వామివారు నన్ను పిలిపించుకొని మీ అందరితో మరి స్వామివారికి కోరిక ఉందేమో తనను 10 మంది దర్శనం చేసుకోవాలని చెప్పేసి తన వంతు హెల్ప్ చేస్తాడేమో, అంటే మనందరికి బ్లెస్సింగ్స్ ఇస్తాడేమో, అట్లా కూడా ఆలోచించండి. నేను అనుకోకుండా ఈ గుడికి రావడం ఏంటి, మీతో మాట్లాడడం ఏంటి, నాకు ఇదంతా ఒక వింతలాగా ఉందండి. సో ప్లీజ్ అండి, ఈ వీడియో అందరూ చూసి like, share, comment and subscribe ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ నగునూరులో ఉన్న శివాలయాన్ని మాత్రం
మళ్ళీ శివరాత్రి వరకు మంచి జాతర.
మంచి జాతర కావాలని కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి, ప్లీజ్. Thanks అండి, thanks for watching. So మీకు ఏమైనా డీటెయిల్స్ ఈ టెంపుల్ గురించి కావాలి అనుకుంటే ఈ టెంపుల్ ఈ ఊరి పెద్ద అయితే ఎవరు ఉంటారో లేకపోతే ఈ సార్ నెంబరు మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎవరన్నా సాయం చేసే వాళ్ళు ఉంటే, దాతలు ఉంటే, స్పాన్సరర్స్ ఉంటే చూసారు కాబట్టి ఇది ఈ టెంపుల్ని ఇలానే డెవలప్ చేసుకుందామన్న ఉద్దేశం ఉంటే మట్టుకు, ఎవరైనా చేద్దాం అనుకుంటే మట్టుకు మీకు ఒక నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ నెంబరు. ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మీకు తోచినంత సాయం చేయండి. ఇప్పుడు శ్రీరాముడు ఉంది, అయోధ్య ఉంది చూసారా, మొత్తం మనం చేసుకున్నాం అయోధ్య. అంత పెద్ద అయోధ్య చేసుకున్నప్పుడు మన శివయ్య 14 శతాబ్దాల శివయ్యని చేసుకోలేమా చెప్పండి? కొంచెం ప్లీజ్ అట్లా ఆలోచించండి. మన శివయ్య కోసం మనం కష్టపడదాం ప్లీజ్ అండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, మీరు మాట్లాడుకుంటే ఈ ఊరు వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. ప్లీజ్ ఈ వీడియో ప్రతి గడప గడపకు షేర్ అయ్యేటట్టు షేర్ చేయండి అండి. Thanks అండి, thanks for watching.